డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం డిసెంబర్ 15వ తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటలకు క్లాస్ 4 ఉద్యోగుల భవనంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన రామచంద్రాపురం నియోజకవర్గ Print and Electronic Media Welfare Association పాలక వర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అసోసియేషన్ అధ్యక్షుడిగా ఈళ్ల శ్రీ నాగరాజు, కార్యదర్శిగా గవర వెంకటరమణ, ఉపాధ్యక్షుడిగా ఎం ప్రభాకర్ రావు, కోశాధికారిగా దొరబాబు, సహాయ కార్యదర్శిగా తోట శివ, గౌరవ అధ్యక్షులుగా ఎం దుర్గారావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నూతన కార్యవర్గానికి పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు ప్రెసిడెంట్ ఇళ్ళ నాగరాజు గారిని, శ్రీ నాగరాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా. అలాగే సెక్రటరీ గవర వెంకటరమణ కోరుతున్నాం. ట్రెజరర్గా మోర్త దొరబాబు గారిని కూడా స్టేజ్ మీద తిరిగి
మూడు ఉన్నాయి.
మాలాకృతం చేయవలసిందిగా వైస్ ప్రెసిడెంట్ పులపర్తి ప్రభాకర్ గారిని,
ఇదిగో దండట్టుకెళ్ళనే.
జాయింట్ సెక్రటరీగా తోట శివకృష్ణ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దొరల జాన్బాబు గారు, గౌరవ అధ్యక్షులుగా ముచ్చుమిల్లి వీరవెంకట కనకదుర్గారావు గారిని, వేరే దేవ గణేశ్వరరావు గారిని, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ గెద్దడ రాజు, మందపల్లి సురేష్, కోల్పాటి దిలీప్ కుమార్, కేసన గంగరాజు, కొమ్మోజు వెంకట శివసత్య గంగరాజు, గుత్తు లోవరాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానించడం జరుగుతుందండి. అధ్యక్షుల వారికి.
ఓకే.
తమ్ముడు.